మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల సమీపంలో జాతీయ రహదారిపై ఓ ప్రైవేటు ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. ఘటనలో ఇద్దరికి తీవ్ర గాయాలు కాగా మరో ఎనిమిది మందికి స్వల్పంగా గాయపడ్డారు. బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్తుండగా అదుపు తప్పి బోల్తా పడినట్లు డ్రైవర్ చెప్పారు. ప్రమాద సమయంలో బస్సులో మొత్తం పదిహేడు మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలిపారు.
ఇక్కడ డివైడర్ కటింగ్ ఉన్నదని లారీ అయినా లెఫ్ట్కి వచ్చేసింది. ఫుల్ లెఫ్ట్కి వచ్చేసాను. నేను కూడా కొంచెం లెఫ్ట్కి వచ్చేసరికి ఇక్కడ రోడ్డు దిగినారు. కోట మట్టి ఉండడం వల్ల రోడ్డు దిగింది. టు హైదరాబాద్ పదిహేడు మంది ఉన్నారు. ఎవరికి ఏం కాలేదు, చిన్న చిన్న దెబ్బలు తాకినాయి. ఒక ఇద్దరికి చిన్నగా చిన్న చిన్న దెబ్బలు తాకినాయి. నాకు కొంచెం చిన్న చిన్న దెబ్బలు తాకినాయి. అందరినీ మా బండ్లలో షిఫ్టింగ్ కొట్టేసినాం. ఇంజూరీ అయిన వాళ్ళను హాస్పిటల్ అంబులెన్స్లో హాస్పిటల్ పంపించాం.
దాదాపు త్రీ ఫోర్ మెంబర్స్కి హెవీ హెవీ ఇంజూరీ అయింది. ఇద్దరు పేషెంట్ను మనము గవర్నమెంట్ మహబూబ్ హాస్పిటల్ దగ్గర తీసుకొచ్చినాము. ఒక టెన్ మెంబర్స్ దాకా అక్కడనే ఉన్నారు సార్. మిగతా వాళ్ళకు ఒక ఫైవ్ మెంబర్స్ దాకా డ్రెస్సింగ్ చేశాము. కాకపోతే గ్లాసెస్ పగిలిపోయినవి. బ- బస్సు మన స్నేహ కంపెనీ దగ్గర ఆ, ఉన్న లోయ దగ్గర బోల్తా పడ్డది సార్. బస్సు మా బెంగళూరు నుంచి హైదరాబాద్కు వెళ్తుంది సార్.